ఇందుకూరుపేట ఎస్ఐగా నాగార్జున రెడ్డి మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన ఆయనకు స్టేషన్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం శుభాకాంక్షలు తెలిపారు. మండలంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం కృషి చేస్తానన్నారు. నేరాల నియంత్రణకు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
నా పేరు నాగార్జున రెడ్డి. నేను నెల్లూరు విఆర్ నుంచి ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్కి బదిలీపై నేను రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. మండలంలో, ఇందుకూరుపేట మండలంలో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడం అనేటువంటిది ముఖ్యమైనది. ఎటువంటి ఫిర్యాదు వచ్చినా కూడా ఇమీడియట్గా స్పందించి ఆ ఫిర్యాదు తీవ్రతను బట్టి తగిన పరిష్కారం చూడటానికి ముందుంటాం. అదేవిధంగా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ అటువంటివి కూడా జరగకుండా చూస్తాం. ఏదైనా సమాచారం ఉన్నా కూడా పబ్లిక్కి ఇస్తే వాటి మీద యాక్షన్ తీసుకోవడం, అవన్నీ తగిన దాని మీద చర్యలు తీసుకోవడం అనేది చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తాను. అదే ముఖ్యంగా ఎవరైనా సరే ఏ సమయంలో అయినా ఏ పని మీద అయినా సరే పోలీస్ స్టేషన్కి నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ ఏదైనా ఫిర్యాదు ఇస్తే వాటి మీద ఇమీడియట్గా వెంటనే స్పందించి తగిన పరిష్కారం చూపుతామని చెప్పేసి మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.